గెలిచాడు తిరుపతిలో ఇవాళ మొత్తం వాళ్ళే కవిషం చేసుకుంటా ఉంటున్నారు కిడ్నాపులు చేశారు కొట్టారు దౌర్జన్యానికి పాల్పడ్డారు డబ్బులు పంచారు ఇన్ని అంతే ఏంటి అధికారం మదం అధికారం మదం ఉంది మేము ఏ స్థానిక సంస్థని బ్రతకనివ్వము గెలిచిన వాళ్ళందరినీ కూడా వైసీపీ అంటే దించేస్తాం లేదు మా పార్టీలోకి వస్తే రక్షిస్తాం ఇదే కదా నేను మనవి చేస్తున్నా మా డిప్యూటీ మేయర్ మా మేయర్ మీరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా లొంగేటటువంటి వ్యక్తులు కాదు మీకున్న మార్గం ఏంటి ఇంకా అవిశ్వాస తీర్మానం పెట్టడానికి పెట్టండి చూస్తాం మనవి చేస్తున్నా ప్రజలు గమనిస్తారని మనవి చేస్తున్నా ప్రలోభాలు పెట్టి ఏదో ఒక విధంగా దించాలని మీరు చేసేటటువంటి ప్రయత్నాలను ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని కూడా మనవి చేస్తున్నా వీ డోంట్ కేర్ దాట్ అయితే మేము బాధపడుతున్నంత ఏంటంటే మాలో ఉండి మమ్మల్ని మోసం చేసే వాళ్ళ గురించి బాధపడుతున్నాం అది పోతే పోయారు కనువాళ్ళు తీసుకుని పోయారు డబ్బులు తీసుకుని పోయారు నాకు తెలుసు ఎవరెవరు పోయారు అంత లిస్ట్ ఉంది ఈ నలుగురు మాతో పాటు వచ్చి అటు ఓటేసారు కదా అది కూడా మేయర్ గారికి తెలిసిపోద్ది సిస్టంలో ప్రకారం అవన్నీ అంతర్గతమైన విషయాలు వాటి మీద సమీక్షించుకుంటాం అందరం కూర్చొని ఇఫ్ నెసరీ యాక్షన్ తీసుకుంటాం ముందుకు వెళ్తాం భయపడే ప్రశ్న లేదు ఇది మీ అందరికీ మీ అందరి ద్వారా గుంటూరు ముఖ్యంగా ప్రజానీకానికి ఇంత దారుణంగా జరుగుతున్నటువంటి అంశాలను పశువులు కొన్నట్టుగా కొంటున్నటువంటి అంశాలను ప్రజల హృదయాల్లోకి చేరాలని ఇలా మోసాలు జరుగుతున్నాయనే విషయాన్ని చెప్పాలని చంద్రబాబు నాయుడు గారు శ్రీరంగ నీతులు చెబుతున్నాడు యాడ్ ఎవడన్నా పార్టీ మారితే మాత్రం రాజీనామా చేసి రావాల్సిందే అంటాడు తాడేపల్లిలో ఇక్కడేమో వీళ్ళు కొని అత్తారు రాజీనామా లేదు ఏమీ లేదు చూశారుగా చంద్రబాబు నాయుడు పరిస్థితి ఎట్లా ఉంటుందో బెల్ట్ షాప్ ఉంటే బెల్ట్ తెస్తా అంట బెల్ట్ షాపు లేనిది ఎక్కడ అన్ని దొంగ మాటలు దొంగ వ్యవహారాలు చీటింగ్ వ్యవహారాలు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఇది కూటమి ప్రభుత్వం ఇది ఇన్ని అన్యాయాలు జరుగుతుంటే నాకు అర్థం కాల తిరుపతిలో ఎవరండి జనసేన కదా గెలిచింది తిరుపతిలో ఇన్ని దౌర్జన్యాలు జరుగుతున్నాయి కదా నలభై తొమ్మిదిలో నలభై ఎనిమిది సీట్లు గెలుచుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏమో పక్కకు పోయింది ఒక్క సీటు గెలుచుకున్న వాళ్ళేమో డిప్యూటీ మేయర్ ఎన్నికలో గెలిచారు ఇది ప్రజాస్వామ్యమా ఏమండి ఆ తిరుపతిలో గెలిచినటువంటి జనసేన అడుగుతా ఉన్నా ఆ జనసేన పార్టీ అధ్యక్షుడు డిప్యూటీ సీఎం గారిని అడుగుతా ఉన్నా అయ్యా పవన్ కళ్యాణ్ గారు ఇంత ఘోరం జరుగుతుంటే మాట్లాడవే సైలెంట్ మోడ్లో ఉన్నామే మాట అట్లా ఇంత అన్యాయం ఇంత ఘోరం జరుగుతూ ఉంటే ఈజ్ సైలెంట్ మోడ్ పవన్ కళ్యాణ్ గారు నోరు విప్పరో నోరు విప్పితే తప్పని చెప్పాలి తప్పని చెప్పే ధైర్యం లేదు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఈ అకృత్యాలను ధైర్యంగా ఎదుర్కొని ఇది తప్పు అని ఖండించే శక్తిహీనుడు పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో నీ శాసనసభ్యుడు గెలుచుకున్నటువంటి నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం ఖూనీ అవుతుంటే నోటికి ప్లాస్టరేస్ కూర్చున్నావు ఏంటి అయ్యా నాకు అర్థం కాలేదు వారిని దుంపదేగా నేను పది సంవత్సరాలు నేను చూస్తున్నా ఎంత ఊగిపోయేవాడు ప్రజాస్వామ్యం అన్యాయం అయిపోతుంది అక్రమైపోతుంది జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేస్తున్నాడు నీ చెప్పావు కదా మరి ఏమైంది ఇవాళ నీ నియోజకవర్గంలో అంటే ఐ మీన్ జనసేన నియోజకవర్గంలో ఇంత దారుణం జరుగుతుంటే తిరుపతిలో పవిత్రమైన ప్రదేశంలో ఇన్ని ఇన్ని దారుణాలు అరే ఎమ్మెల్సీని కిడ్నాప్ చేశారండి దుర్మార్గం నలుగురు కార్పొరేటర్లు ఎత్తుకుపోయి కొట్టి ఓట్లు ఎంచుకున్నారండి తిరుపతిలో వాళ్ళ తర్వాత వచ్చి కరుణాకర్ రెడ్డి గారి సమక్షంలో చెప్పారు అయ్యా మమ్మల్ని కొట్టారు బెదిరించారు చేతులు ఎత్తకపోతే ఊరుకోమన్నారు అందుకని భయపడి చేసామంటే ఇది ప్రజాస్వామ్యమా పవన్ కళ్యాణ్ గారు నేను అడుగుతా ఉన్నా జనసేన అడుగుతా ఉన్నా ఈ దుర్మార్గాల్ని ప్రోత్సహిస్తున్నది ఒక చంద్రబాబు నాయుడు గారే కాదు పవన్ కళ్యాణ్ గారు కూడా అనేటువంటి భావన కలుగుతూ ఉన్నటువంటి తరుణం ఇప్పటికైనా సైలెంట్ మూడ్ నుంచి మారాలి పవన్ కళ్యాణ్ గారు ఉన్న వాస్తవాలను ప్రజలకు చెప్పవలసినటువంటి బాధ్యత ఒక పార్టీ అధినేతగా ఉప ముఖ్యమంత్రిగా తిరుపతి నియోజకవర్గాన్ని జనసేన రిప్రజెంట్ చేస్తున్నందుకు గాను మీరు పెద విప్పవలసినటువంటి అవసరం ఉన్నది విప్పకపోతే మీ కర్మ ప్రజలు అర్థం చేసుకుంటారు ఇతరు చంద్రబాబుకి ఏం తేడా లేదు బాబు ఇతరు అంతే దుర్మార్గుడు అనేది సరే అది నా ఉద్దేశం కూడా చంద్రబాబు ఏం చెప్తే అది చేయడానికి సిద్ధపడినటువంటి వ్యక్తే తప్ప మమ్మల్ని అప్పుడప్పుడు అంటూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారని ఆయన చంద్రబాబు కావాలి ముఖ్యమంత్రి కావాలని ఆయన ప్రయత్నం చేస్తాడు మేము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మేము ప్రయత్నం చేస్తాం ఇది ఉన్నటువంటి పరిస్థితులు ఈ పరిస్థితుల్ని అర్థం చేసుకోవాలని మేము కార్పొరేషన్ ఇదే కాదు మీరు చూశారు కదా మొత్తం టోటల్గా మున్సిపాలిటీలు జరిగితే ఒక్క మున్సిపాలిటీని గెలిచారు అది తాడిపత్రిని మున్సిపాలిటీ ఒక్కటే గెలిచారు ఏది గెలవ మళ్ళీ అవిశ్వాస తీర్మానానికి నాలుగు సంవత్సరాలు టైం ఉంది అందుకని ఆగారు నాలుగు సంవత్సరాల తర్వాత నాకు తెలుసు అవిశ్వాస తీర్మానం పెడతారు ఏ ఒక్కదాన్ని బతకనీయరు మొత్తం వాళ్ళకి ఆయుషం చేసుకుని చేసుకోండి ఫైట్ చేస్తాం భగవంతుడు ఆశీర్వదిస్తేను ప్రజలు ఆశీర్వదిస్తేను ఫైట్ చేస్తాం గెలుచుకునేందుకు ప్రయత్నం చేస్తాం మీరు డబ్బులు ఇస్తారు దౌర్జన్యం చేస్తారు ఆఫీసులను ఉపయోగించుకుని చేస్తారు ఏదో ఒక విధంగా ఏ మున్సిపాలిటీని ఏ కార్పొరేషన్ని ఇవ్వకూడదు వైసీపీ చేతుల నుంచి లాగేసుకోవాలి ఏం బాగుంది తింటారు అబ్బా లాగేసుకుని సంవత్సరం కాలంలో చెడ్డబిడు తప్ప తెచ్చుకోండి చెడ్డ పేరు కట్ల కట్లగా మాకేమో అభ్యంతరం లేదు అది ఒక అంశం ఇంకొక అంశాన్ని ఏంటంటే బుడమేరు వరదల సందర్భంగా అనుకుంటున్నారేమో స్థాయి సంఘంలో మేము ఓడిపోయామనో అవిశ్వాస తీర్మానం పెడితే మేము దానిలో పడిపోతామనేమో అనుకో మాకు అండి తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు బుడమేరు వరదల పేరిట ఖర్చు పెట్టామని చెప్పి లెక్కలు రాసి డబ్బులు కాజేశారు ఎంత కాజేశారు తెలియదు తొమ్మిది కోట్లు ఇరవై నాలుగు లక్షలు కాజేశారా లేక ఇరవై నాలుగు లక్షలు మాత్రమే ఖర్చు పెట్టి తొమ్మిది కోట్లు కాజేశారా లేకపోతే దానిలో సగం కాజేశారా ఇవన్నీ కూడా చట్టపరంగా ఫైట్ చేస్తాం నిలదీస్తాం జరిగిన అన్యాయాన్ని కుంభకోణాన్ని బయటకు తీసుకొచ్చేంతవరకు కూడా ప్రజాస్వామ్య పద్ధతుల్లో పోరాడతాం మా మీద ఎన్ని మీరు అవిశ్వాస తీర్మానాలు పెట్టినా స్థాయి సంఘంలో కొన్నా సరే ఆ తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు చేసినటువంటి స్కాముని బయట పెట్టేంత వరకి వదిలిపెట్టమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను కాబట్టి ఏ దేనికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధపడి ఉంది ఇవాళ ఐదు సంవత్సరాలు అధికారం చేశాం తర్వాత ఇవాళ పదకొండు సీట్లకి పరిమితం అయిపోయాం రాబోయే కాలంలో పార్టీని పటిష్టం చేసుకుంటే ఇవాళ ఏంటి ఇక్కడ ఇక్కడ బాస్ చూడండి ఇక్కడ యాభై ఆరు సీట్లలో నలభై ఐదు నలభై ఐదు గెలిస్తే ఇవాళ ఇరవై మూడు పడిపోయాం అంటే ఇరవై మూడు జరిగింది ఇరవై నాలుగు కూడా జరిగింది మా పని ఇరవై నాలుగు పడిపోయాం ఇది నిలబడిద్దా నిలబడదా వాళ్ళ రేటు బట్టి మా వాళ్ళ నైతిక బట్టి ఒక్క విషయాన్ని మాత్రం నేను ఐఎమ్ ఎప్రిషియేటింగ్ ఇంత జరిగిన ఇన్ని ప్రలోభాలు పెట్టినా ఇన్ని చేసిన ఇరవై నాలుగు మంది నిలబడ్డారు వాళ్ళందరికీ పార్టీ రుణపడిందని మనవి చేస్తున్నా వారందరినీ అప్రిషియేట్ చేస్తున్నామని మనవి చేస్తున్నా ఇన్ని కుట్రలు కుతంత్రాలు జరిగిన ఇరవై నాలుగు మంది కార్పొరేటర్లు మేం వైసీపీనే అని మనం నిలబడ్డారు వాళ్ళందరినీ పేరు పేరున కూడా నేను అభినందిస్తున్నా పార్టీ వారికి రుణపడి ఉంది మీరు ఖచ్చితంగా పనిచేశారు ఆ నలుగురు ఎవరు కూడా రాబోయే కాలంలో తెలుస్తుంది ఆ ద్రోహులు ఎవరో కూడా అది కూడా ప్రజల మధ్యన పెడతామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచు పార్టీ పరంగా తప్పనిసరిగా విచారణ జరిపి సమీక్ష చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి మా రీజనల్ కోఆర్డినేటర్తో కూడా మాట్లాడిన తర్వాత డెఫినెట్గా ఆర్ గోయింగ్ టు ది టేక్ అన్ యాక్షన్ ఆన్ దామ్ వైసీపీకి ఆట మాత్రమే తెలుసు నాకు వేటాడ్డం కూడా తెలుసు